పేద అనాథ బాలికలు విద్యను అభ్యసించేందుకు వీలుగా తరగతి గదుల నిర్మాణానికి రౌండ్ టేబుల్ ఇండియా విజయవాడ లేడీస్ సర్కిల్ నిధుల సేకరణ చేపట్టడం అభినందనీయమని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కితాబిచ్చారు. సమాజంలో ప్రతి ఒక్కరికి మానవత్వం ఉండాలని, మంచితనం భవిష్యత్తు తరానికి ఎంతో దోహదపడుతుందన్నారు. ప్రస్తుతం సమాజంలో మానవత్వం తగ్గిపోతుందని, అది ఎంతో ప్రమాదకరమని హోంమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు.
Round table India Vijayawada ladies circle ఆధ్వర్యంలో కోదాడ సమీపంలోని మేళ్ల చెరువు గ్రామంలో మహాత్మాగాంధీ కస్తూర్బా ప్రభుత్వ పాఠశాలలో 6 తరగతి గదుల నిర్మాణానికి 45 లక్షల రూపాయల నిధుల సేకరణ నిమిత్తం D3 కార్యక్రమాన్ని విజయవాడలో నిర్వహించారు. గురునానక్ కాలనీలోని ఎన్ఏసీ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ బాలిక విద్యాభివృద్ధికి round table India ladies circle చేస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. బాలికల కోసం తరగతి గదుల నిర్మాణం, టాయిలెట్స్ నిర్మించడం, వారి సంక్షేమం కోసం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరికి మానవత్వంతో పాటు సేవాభావం కలిగి ఉండాలని మంత్రి సూచించారు. ప్రస్తుత సమాజంలో మానవత్వం తగ్గిపోతోందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఫోన్స్ తీసుకుని రీల్స్ చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని అనిత సూచించారు. సీఎం చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడన్న మంత్రి P4 విధానం వలన పేద ప్రజల కుటుంబాల్లో సంతోషాలు వెల్లివిరుస్తున్నాయని తెలిపారు. కొంతమంది టెక్నాలజీని నేరాలకు వినియోగిస్తున్నారని, ఇది సమాజంపై దుష్ప్రభావం చూపుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో మహిళల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని హోంమంత్రి స్పష్టం చేశారు.
ஏய் ஏய் அம்மா அம்மா கம்மன் சிங்கு குயின தேடி வந்தான் கிங்கு மாத்தி போடு ரிங்கு கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ.
ఫుల్ 1 అవర్కి కలర్ఫుల్ ప్రపంచంలోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మా ప్రొఫెషన్ మీకు చాలా చక్కగా కనిపిస్తుంది, but we are enjoying that profession, we are enjoying the stress, we are enjoying that whatever it may be CBN administration. So మేమేమంటామంటే ఒక ఈ మంచి కార్యక్రమం మాకు రెగ్యులర్గా ఉన్న షెడ్యూల్ని కొంచెం సైడ్ ట్రాక్ చేసి ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే ఒక మంచి అవకాశం. ఓపెన్లీ చెప్తున్నా, నాకు అలేఖ్య గారు మా పిఏలకి మా ఓఎస్డీలకి కాల్ చేసి సమూహం ఏదో ఫండ్ రైజింగ్ కార్యక్రమం అంట, లేడీస్ అందరూ చాలామంది ఒక 800 to 1000 members ladies ఉంటారు, ఆ కార్యక్రమానికి రావాలి అంటే లిటరల్లీ నేను కొంచెం ఇబ్బంది పడ్డా, ఎలాంటి ప్రోగ్రామో ఏంటో తెలియదు, మళ్ళా రాజకీయంగా మేము వచ్చి నుంచున్నామంటే ఈ ప్రతిపక్షాల వాళ్ళ కళ్ళు ఎప్పుడు నా మీదే ఉంటాయి. ఆ ప్రోగ్రాంకి వెళ్ళింది అనిత, ఈ ప్రోగ్రాంకి వెళ్ళింది అనిత అని సాయంత్రం అయ్యేసరికి రీల్స్ వేసి మొత్తం వదులుతారు. ఎందుకు వచ్చిన పాటలు రా భగవంతుడా, ఖాళీగా కూర్చుందాంలే అనుకున్నా. కానీ అమ్మాయి వదలకుండా నేను ఎవరికి చెప్తే వింటాను అని చెప్పి నా కో మినిస్టర్లకి ఫోన్ చేసి అక్కడి నుంచి నాకు ఏంటిది కాల్ కనెక్షన్ అండ్ తన లైన్లో ఉండి అతన్ని లైన్లో ఉంచుకొని కాల్ కనెక్ట్ చేసుకొని నన్ను రిక్వెస్ట్ చేశారు. బట్ ఈరోజు నేను thanks చెప్పాలి మా అనగాని సత్యప్రసాద్ గారికి కూడా ప్రత్యేకంగా, మంచి కార్యక్రమానికి ఇక్కడికి నన్ను పంపించినందుకు, ఆ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు.
ఈ సందర్భంగా round table India Vijayawada ladies circle chairman Alekhya Katragadda మాట్లాడుతూ కోదాడ మండలం మేళ్లచెరువు గ్రామం మహాత్మాగాంధీ కస్తూర్బా ప్రభుత్వ పాఠశాలను తమ బృందం సందర్శించిందని, ఆ సమయంలో విద్యార్థులంతా చెట్ల కింద కూర్చుని చదువుకుంటున్నారని, ఆ దృశ్యం తమను కలిచివేసిందని తెలిపారు. 6 తరగతి గదుల నిర్మాణానికి 45 లక్షల రూపాయల వ్యయం అవుతుందని అంచనా వేయటం జరిగిందని, D3 కార్యక్రమం ద్వారా నిధులను సేకరించే కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా వచ్చిన నిధులను తరగతి గదుల నిర్మాణానికి వినియోగిస్తామన్నారు. కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ మాజీ chairperson Gadde Anuradha, round table India ప్రతినిధులు కాట్రగడ్డ మోహన్, డాక్టర్ చందన, శైలజ నవీన్, శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇయర్కి మేము ఒక కాజ్ తీసుకొచ్చామండి, ఒక స్కూల్ ప్రాజెక్ట్. వాళ్ళు ఆర్ఫన్ గర్ల్స్ అనమాట. 6 క్లాస్ అసలు వాళ్ళకి క్లాసెస్ లేవు, చెట్టు కింద కూర్చొని చదువుతున్నారు. అది కోదాడ దగ్గరలో మేము ఫైండ్ అవుట్ చేసి ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసుకొని వచ్చి ఒక ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేద్దాము. ఆ ప్రాజెక్ట్ చేయాలంటే సుమారు 40-50 లక్షలు అవుతాయండి. అంత అందరూ పుల్ చేయలేం కాబట్టి మేము ఒక ఫండ్ రైజింగ్ ఈవెంట్ విజయవాడలో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్, ఉమెన్ ప్రోగ్రామ్ చేద్దామని డిసైడ్ అయ్యి ఈ కాజ్ పెట్టుకొని మేము ఫండ్ రైజింగ్ ఈవెంట్ చేయడం జరిగింది. ఇవాళ సుమారు 700-800 మంది మహిళలు, విజయవాడలో ఉన్న హౌస్ వైఫ్స్ అందరూ, కిట్టి గ్రూప్స్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయటం as a chairperson, Vijayawada ladies circle చైర్పర్సన్గా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇదే కాకుండా మన హోమ్ మినిస్టర్ శ్రీమతి అనితా వంగలపూడి గారు నిన్న నైట్ వరకు నాకు దొరకలేదండి. నిన్న నైట్ లాస్ట్ కాల్లో, అమ్మ మీరు ఒక గ్రేట్ కాజ్ చేస్తున్నారు, మీరు ఒక మంచి పని కోసం చేస్తున్నారు, నేను వస్తానమ్మా, ఏదో ఒక టైంలో వచ్చి ఒక స్పీచ్ ఇచ్చేసి వెళ్ళిపోతాను అన్నారు. We were so surprised అండి. చాలా thank you so much మన అవర్ హోమ్ మినిస్టర్ అనిత గారు ఫర్ అటెండింగ్ మా D3 ప్రోగ్రామ్కి. ఇప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ షోలో చాలా తంబోలా షోస్ పెట్టామండి. Mega tambola, silver tambola and many gift prizes ఇస్తున్నాం. మహిళలందరూ వచ్చి ఎంతో ఆప్యాయంగా వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు thank you అండి. Thank you Vijayawada women's.